Okay, hi friends, welcome to Sai Prabha study circle. So ఇంతకుముందు వీడియోలో మనం tet పేపర్ వన్కి సంబంధించినటువంటి తెలుగు సిలబస్ అనేది చూడడం జరిగింది. ఈ వీడియోలో మనం తెలుగుకు సంబంధించినటువంటి అంశాలు ఏ ఏ అంశాలు మనం నేర్చుకోవాలి అనేటటువంటి అంశాలు మనం చూద్దామండి. సో ఇక్కడ నేను ఈ థర్డ్ క్లాసు తెలుగుకు సంబంధించి మూడు పార్ట్లుగా వండర్ఫుల్గా డిజైన్ చేయడం జరిగింది. అందులో మొదటి పార్ట్గా వచ్చేసి మనకి ఏ అయితే ప్రైమరీ అంశాలు ఉన్నాయో వాటిని నేర్చుకునేటట్టుగా మెయిన్లీ అర్థాలకు సంబంధించినటువంటి ఒక వీడియో. అదేవిధంగా సెకండ్ వీడియో వచ్చేసి మనకి గ్రామర్కి సంబంధించినటువంటి అంశాలను, థర్డ్ వీడియో వచ్చేసి కంటెంట్కి సంబంధించినటువంటి అంశాలను డివైడ్ చేయడం జరిగిందండి. వండర్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియో చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఓకే, లేట్ చేయకోకుండా మనం వీడియోకి వెళ్ళి వెళ్ళిపోదామండి. ఇక్కడ చూసినట్లయితే థర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి అంశాలు ఈ అట్టా కవర్ అట్టా పైనే మనకి ఒక త్రీ ఫోర్ బిట్స్ అనేవి ఉంటాయండి. సో మనకి టెట్లో ప్రతి పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే దాని ఇంపాక్ట్ మనకి dsc లాస్ట్ సెలక్షన్ టైంలో మనకి చాలా యూజ్ అవుతుంది. ఓకే అండి. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఎస్ ఇక్కడ మన కవర్ అట్టా చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ Telangana police help line number అనేది ఉండడం జరిగింది. ఇక్కడ చూడండి, one double zero hundred. So అడుగుతాడనమాట టెట్లో, ఈ క్రింది వానిలో తెలంగాణ పోలీస్ హెల్ప్ లైన్ ఏం ఏమిటి అని అడుగుతాడు. మనం చిన్న, ఎందుకంటే ప్రతి ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఎక్కడ ఏ మూల నుంచి అయినా ప్రతి పేపర్లో అన్ని క్వశ్చన్స్ కూడా కవర్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ సంబంధించినటువంటి చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఇక్కడ పది తొమ్మిది ఎనిమిది అనేది ఉంది చూడండి. ఓకే, సో ఇక్కడ ఈ కవరట్టా పైన జాబిలి త్రీ తెలుగు వాచకం మూడవ తరగతి సంబంధించింది ఉంది చూడండి. సో ఇక్కడ మనకి నేను ఆల్రెడీ ఈ తెలుగు సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనకి విషయ సూచిక కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. సో దానికంటే ముందుగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఎస్ ఇక్కడ మన జాతీయ గీతమైనటువంటి జనగణమన అనేది ఉండడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్ ఎలా పడుతుందంటే, సో జాతీయ గీతం, జాతీయ గీతాన్ని రచించింది ఎవరు అని అడగొచ్చు. సో ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. ఇక్కడ మనకి ఓకే, నెక్స్ట్ ఇక్కడ జనగణమన. సో ఇక్కడ జయ హే అనే పదం ఎన్నిసార్లు రిపీట్ అయిందనే అవకాశం అడిగే అవకాశం ఉంది. దాన్ని ఒకసారి చూసుకోండి, ఎన్నిసార్లు అయింది చూడండి. ఇక్కడ జయ హే ఇక్కడ ఒకసారి ఉంది. అదేవిధంగా నెక్స్ట్ రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు అంటే ఎన్నిసార్లు సిక్స్ టైమ్స్ ఉందండి ఇక్కడ మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వందే మాతరం అనే దాన్ని కూడా ఎవరు రచించడం జరిగిందని అడిగే అవకాశం ఉంది, బంకిం చంద్ర చటర్జీ. సో ఇక్కడ మనం ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే స్వీట్గా, షార్ట్గా, హార్డ్ వర్క్తో చూ కూడినటువంటి స్మార్ట్ వర్క్ అనేది ఉండాలి ఖచ్చితంగా మనకి. సో ఎందుకంటే అందరు చదివినట్టుగా మనం చదివితే గెటిన్ అవ్వలేము. సో మనకి డిఫరెంట్ వే అనేది ఉండాలి మనకి ప్రిపరేషన్కి వ్యూ అనేది. సో నేను ఎలా స్ట్రాటజీ ఫాలో అయ్యానో మీకు అదే చెప్తానండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ప్రతిజ్ఞ, ప్రతిజ్ఞ అనేది ఉంది. సో ఇక్కడ ప్రతిజ్ఞ అనేది ఎవరు రచించడం జరిగింది అని అడిగే అవకాశం ఉంది. పైడిమర్రి వెంకట సుబ్బారావు, పైడిమర్రి వెంకట సుబ్బారావు ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు రచించడం జరిగింది. వందే మాతరం వచ్చేసి బంకించంద్ర చటర్జీ, జాతీయ గీతం రవీంద్రనాథ్ ఠాగూర్. ఓకే, నెక్స్ట్ ఇంకా రైట్ ఇక్కడ ఇది ఇంపార్టెంట్ మనకి విషయ సూచిక అనేది. సో ఇక్కడ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నానంటే చూడండి, ఎందుకంటే ఇందులో నుంచి టెట్కి సంబంధించినటువంటి అంశాలు వచ్చే వచ్చాయి. సో అదేవిధంగా డిఎస్సిలో కూడా వచ్చాయి. సో నా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉందో మీరు చూడండి. సో అందుకే నాకు ఫస్ట్ టైం టూ థౌజండ్ థర్టీన్లో రాసినప్పుడు వన్ హండ్రెడ్ సిక్స్టీన్ మార్క్స్ అనేవి టెట్లో రావడం జరిగింది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాసినప్పుడు వన్ ట్వంటీ త్రీ మార్క్స్ అనేవి రావడం జరిగిందండి. చూడండి ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ పాఠం పేరు, అదేవిధంగా ఇతివృత్తం, ప్రక్రియ అనేది ఉంది. మనకి సిలబస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రక్రియలు అనేటటువంటి చిన్న అంశం కూడా ఉంది చూడండి. ఇక్కడ వానదేవుడ అనేటటువంటి పాఠాన్ని ఏ ప్రక్రియకు సంబంధించిందంటే గేయ ప్రక్రియకు సంబంధించింది. ఇతివృత్తం వచ్చేసి పర్యావరణం. బాలభీముడు అనేటటువంటి పాఠం ఇతి ఇతి ఇతివృత్తం వచ్చేసి ఇతిహాసం. అదేవిధంగా ప్రక్రియ వచ్చేసి కథా ప్రక్రియకు సంబంధించింది ఇది. అదేవిధంగా అమ్మ అనే పాఠం సంస్కృతి విలువలకు సంబంధించినటువంటి ఇతివృత్తం. దీని యొక్క ప్రక్రియ వచ్చేసి గేయం. అమ్మ అనేది ఏ ప్రక్రియకు సంబంధించింది అనేటటువంటి టెట్లో రావడం జరిగింది చూడండి. ఇక్కడ గేయ ప్రక్రియకు సంబంధించింది. దయ అనేటటువంటిది ఏ ప్రక్రియకు సంబంధించిందంటే కథా ప్రక్రియకు సంబంధించింది. దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి భూతదయ, భూతదయ. సో మన పండగలు, మన పండగలు. సో ఇక్కడ నుంచి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వేడుకలు అనేటటువంటి సపరేట్ అంశం అనేది మనకు సిలబస్లో ఉంది, చూసుకోండి. మన పండగలు అనేటటువంటి సంబంధించింది ఇతివృత్తం సంస్కృతి, దీని యొక్క ప్రక్రియకు సంబంధించి సంభాషణ. అదేవిధంగా కాకుల లెక్క, దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి హాస్యం, దీని ప్రక్రియ కథా ప్రక్రియకు సంబంధించింది. కాకుల లెక్క అనేది కథా ప్రక్రియ, కాకులు ఇక్కడ కా అనే లెటరు, ఇక్కడ కా అనేది ఉంది, చూసుకుండాలా. సో కొన్ని మనకి అట్లాంటి కొండ గుర్తులు అనేవి ఉండాలి. సో అదేవిధంగా లేగదూడ, లేగదూడ అనే పాఠం భూతదయ, భూతదయ అనేటటువంటి ఇతివృత్తానికి సంబంధించింది. లేగదూడ ఇది గేయ ప్రక్రియకి సంబంధించింది. ఓకే, మనం అనుకుంటాం కానీ ఏముంది ఒకసారి చదివితే గుర్తుంటాయి కదా అని అనుకోవచ్చు. మనం చదవాల్సింది third class to tenth class వరకు చదవాలి, ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో అందుకనే మనం చదివేటప్పుడే కొన్ని కొండ గుర్తులు అనేవి ఉండడం అవసరం, అన్నిటికీ ఉండొద్దు మళ్ళా. సో ఇక్కడ అదేవిధంగా లేగదూడ, లేగదూడ అనేటటువంటిది పాఠం ఏ ప్రక్రియకి సంబంధించిందంటే గేయం. ఇక్కడ చూడండి లేగ, లేగలో గా ఉంది, ఇక్కడ గేయంలో గా ఉంది, అది చూసుకోండి. అదేవిధంగా నీటి అందాలు, నీటి అందాలు దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి దర్శనీయ స్థలాలు. అదేవిధంగా దీని యొక్క ప్రక్రియ వచ్చేసి వ్యాసం సంబంధించిందనమాట. One minute. Okay, so నీటి అందాలు, దర్శనీయ స్థలాలు వ్యాస ప్రక్రియకు సంబంధించింది. అదేవిధంగా మతిమరుపు, మతిమరుపు ఈగ దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి హాస్యం, దీని యొక్క ప్రక్రియ కథా ప్రక్రియ. ఓకే, మతిమరుపు ఈగ కథ ప్రక్రియకి సంబంధించింది. ఈగ అనేది రెండు అక్షరాలు, ఇక్కడ కథ అనేది కూడా రెండు అక్షరాలు, గుర్తుపెట్టుకోండి. సో ఏమేమి చూడాలి అనేటటువంటి పాఠం ఇతివృత్త ప్రక్రియకి ఏ ఏ ఇతివృత్త ప్రక్రియ అంటే సో ఇక్కడ ప్రకృతి పరిశీలన అనేటటువంటి ఇతివృత్తం అనేది ఉంది. ఏమేమి చూడాలనే పాఠ్య భాగం గేయ ప్రక్రియకి సంబంధించింది. ఏమేమి చూడాలనేది గేయ ప్రక్రియకి సంబంధించింది అనమాట. వేమన శతకం ఈజీగా చెప్పొచ్చు. ఇక్కడ దీని యొక్క ఏ ప్రక్రియ కంటే పద్యాలకు సంబంధించింది ఇది. సో ఇక్కడ అపరిచిత పద్యం గద్యం రావడానికి అవకా అపరిచిత పద్యానికి సంబంధించి రావడానికి అవకాశం ఉంది, చూసుకోవచ్చండి. ఓకే, దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి విలువలు. అదే తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు, తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి. ఈ ఇది ఏ ప్రక్రియకు సంబంధించిందంటే వ్యాస ప్రక్రియకు సంబంధించింది అన్నమాట. ఏది? తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు వ్యాసం, వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించింది. సో నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ తోట తల్లి, తోట తల్లి అనేది ఉంది. ఈ తోట తల్లి, తోట అంటే పర్యావరణమే కదా, మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఏ వృత్తి ఇతివృత్తానికి సంబంధించింది? పర్యావరణం. తోటలో అక్కడ మనం ఏం చేయొచ్చు, పాటలు పాడుకుంటూ ఉండ ఉంటాం అన్నమాట మామూలుగా ప్రకృతికి సంబంధించి. సో హాయిగా ఉన్నప్పుడు మనం పాటలు పాడుకుంటాం కాబట్టి ఏ ప్రక్రియకి సంబంధించింది అనేది మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ పక్షులు, పక్షులు అనేది పర్యావరణానికి సంబంధించింది ఇతివృత్తం. ఈ దీని యొక్క ప్రక్రియ వచ్చేసి గేయ ప్రక్రియకి సంబంధించింది అనమాట. ఇక్కడ మహాత్ముడు అనేటటువంటి పాఠ్యభాగం ఏ ప్రక్రియకి సంబంధించిందంటే వ్యాసం. మహాత్ముడు, మహాత్మా గాంధీ గురించి మనం ఏం రాస్తాం, పాటలు రాస్తామా? రాయలేము. కథలు రాస్తామా? కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ వ్యాసం లాగా రాస్తాం కాబట్టి వ్యాస ప్రక్రియకి సంబంధించింది అనమాట. మహాత్ముడు అనగానే మనకేం గుర్తొస్తుంది, ఆయన కాంచి మనం కొంచెం స్మూర్ స్ఫూర్తి తీసుకునేటటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి స్ఫూర్తి అనేటటువంటి ఇతివృత్తాన్ని గుర్తుపెట్టుకోవచ్చు మనం. అదేవిధంగా ఆట బతుకు, ఆట బతుకు అనేది పిల్లల ఆసక్తులు నైపుణ్యాలు సంబంధించినటువంటిది. సో ఇది వచ్చేసి ఏంటి, గేయ ప్రక్రియకి సంబంధించింది. అదేవిధంగా ఇక్కడ పద్నాలుగో పాఠం చూసినట్లయితే చెట్టు కోరిక కల్పనికత అనేది. సో ఇది సృజనాత్మకత కథ ప్రక్రియకి సంబంధించింది. కొబ్బరి బోండం, ఇది చాలా గమ్మత్తుగా ఉంటుంది. సో ఇది హాస్య ఇతివృత్తానికి సంబంధించింది. దీని యొక్క ప్రక్రియ వచ్చేసి దేనిది, కొబ్బరి బోండం యొక్క ప్రక్రియ వచ్చేసి చిత్రకథ. చాలా కొన్ని గుర్తులతోటిగా ఒకటికి రెండు సార్లు చదివి ఒకసారి చూడకుండా రాసే ప్రయత్నం చేయండి, అప్పుడు బాగా గుర్తుంటుంది. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇంకా ఇందులో పాఠాలకు సంబంధించి సపరేట్గా చూద్దాం, కంటెంట్కి సంబంధించి గ్రామర్ కూడా ఒక సపరేట్గా చూద్దాం. సో ఇప్పుడు మనం లాస్ట్ ఒక మీనింగ్స్ అనేవి ఉండడం ఉండడం జరిగింది, అవి చూద్దాం ఒకసారి. ఎందుకంటే మనకు అర్థాలు నేర్చుకొని కంటెంట్ చదివితే దానిలో మీనింగ్ ఏందనేది మనకు అర్థమైద్ది. సో అదే మన ప్రిపరేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పాను కదా. సో ఓకే అండి, చూద్దాం. One minute. So అందరూ వీడియో చూడండి లాస్ట్ వరకు, చాలా మీకు కంటెంట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. One minute. Okay, so right, meanings అనేవి రావడం జరిగింది, ఇక్కడ చూద్దాం. ఓకే రైట్. సో అతిశయము అంటే, అతిశయం అంటే ఏంది, గొప్పదనం, అభివృద్ధి అన్నమాట అతిశయం. అధికులు అంటే గొప్పవారు, అధిరోహించుట ఎక్కుట, అనువు అంటే అనుకూలము, అబ్బు లభించు కలుగు, అభినందనలు మెచ్చుకోలు పొగుడు, అమృతము దేవతల ఆహారము. ఇంకో ఇట్లాంటివి చూసుకోండి ఒకసారి. సో ఈ అర్థాలు చదివేటప్పుడు ఎలా ఉండాలంటే మనకి తెలిసినటువంటి ఏ అయితే అర్థం ఉందో దాన్ని కాకుండా కొత్తగా వింటున్న అర్థాన్ని ఒకసారి రాయడానికి ట్రై చేయండి. సో అది ఇట్లా అండర్లైన్ చేసుకుంటే ఈసారి రివిజన్ చేసుకున్నప్పుడు స్పెసిఫిక్గా దీన్ని చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అల్పుడు అంటే నీచుడు. అల్పుడు అంటే ఎవరు? నీచుడు. ఈ ఈ అల్పుడు అనేటటువంటి ఈ అపరిచిత పద్యం ఉంది కదా, అందులో మీనింగ్లో రావడానికి అవకాశం ఉంది, చూసుకోండి. అవని అంటే భూమి. అహింస హింస చేయకుండుట, సాధు గుణం అన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ ఆడాంబరం అంటే ఏంది? ఆడాంబరం అంటే గొప్పదనం. ఆత్మవిశ్వాసం అంటే ధైర్యం, తన మీద తనకు నమ్మకం. ఓకే, నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆబాల గోపాలం అంటే చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అన్నమాట. ఓకే, చిన్నపిల్లల నుండి పెద్దల వరకు. అదేవిధంగా నెక్స్ట్ ఆలింగనం అంటే కావ కౌలించుకొను అంటే కోగిలింత, ఇక్కడ కావలించుకొను ఉంది చూడండి. ఆశీర్వాదం అంటే దీవెన, ఆసక్తి అంటే శ్రద్ధ, ఆసరా అంటే తోడు, ఆస్థానం అంటే కొలువు నిలయం. ఇక నెక్స్ట్ ఇరుమూరు అంటే రెండు సార్లు, ఈనుట అంటే ప్రసవించుట కనుట, ప్రసవించుట కనుట, ఈనుట అంటే అర్థం. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓకే ఉత్సవం అంటే పండుగ. అదేవిధంగా ఉనికి అంటే ఉండుట స్థితి. ఊర్వి భూమి, ఇంపార్టెంట్ చూడండి, ఊర్మి ఊర్వి అంటే భూమి. ఉసులు అంటే మాటలు, ఉసులాడుకోవడం అని అంటాం కదా. సో ఎగాదిగా పైకి కిందికి చూసు చూచుడు. అదే ఎన్నుట అంటే లెక్కించుట వెతుకుట, లెక్కించుట వెతుకుట. కంచు అంటే గంట కొరకు ఉపయోగించు లోహం, కంచు అంటే గంట కొరకు ఉపయోగించు లోహం అన్నమాట. కట్టుబాటు అంటే నియమం. కఠినం అంటే కష్టము, కఠినం అంటే కష్టము. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే సో ఓకే సో కఠినం అంటే కష్టము. కనకము అంటే బంగారము. కప్పరము చూడు, కప్పరం అంటే కర్పూరము. కళ్యాణం అంటే పెండ్లి. కాచి వేడి చేసి. కాపురం కుటుంబం. కృషి శ్రమ. కొదువ అంటే తక్కువ. కోన అంటే అడవి. ఓకే, కోలాహలం అంటే సందడి చేయడం అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గారాలు అతిగా ప్రేమ చూపడం. గిట్టుట అంటే నశించుట, గిట్టుట అంటే నశించుట. గుమ్మి అంటే ధాన్యం నిలువ చేసేది, ఇంపార్టెంట్ చూసుకోండి, గుమ్మి అంటే ధాన్యం నిలువ చేసేది. ఓకే, నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఎస్ ఘనంగా అంటే గొప్పగా, ఘనంగా అంటే గొప్పగా. చనువు అంటే ప్రేమ, దగ్గరితనం. చెలిమి, చెలిమే సారీ చెలిమే అంటే నీటి గుంట, చెలిమే అంటే నీటి గుంట. జంగం లోకం, సో లోకం ప్రపంచం. జన్మదినం అంటే పుట్టినరోజు, అందరికీ తెలిసిందే. జన్మించుట పుట్టుట. జాడ అంటే గుర్తు, తోవ. నెక్స్ట్ జాము, ప్రతి మూడు గంటల సమయం ఒక జాము అన్నమాట. ఇట్లాంటివి చూసుకోండి. జాము అంటే ప్రతి మూడు గంటల సమయం ఒక జాము అన్నమాట. జాలి అంటే దయ. తండ అంటే గుంపు, వాడ. తడబడు తికమక. తావు చోటు, స్థానం. తీర్థయాత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళుట. తీర్థయాత్ర అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళుట అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ తొవ్వ అంటే దారి, బాట. తోచు అంటే ఆలోచన వచ్చు. దరిచేరు దగ్గరకు వచ్చు. దీనులు అంటే దీనులు అంటే ఎవరు? పేదవారు. దీనులు అంటే పేదవారు అన్నమాట. ద్వీపం చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం. చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం అన్నమాట. దీక్ష, దీక్ష అంటే కట్టుబాటు, నియమం. దురాలోచన అంటే చెడ్డ ఆలోచన. దూరడం అంటే లోపలికి పోవడం. ద్వేషం అంటే పగ. ద్వేషం అంటే ఏంటిది? పగ. సో నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ ధనము అంటే సంపద, డబ్బు. ధర అంటే భూమి, ధరణి. నా నారాజు బాధ, అసంతృప్తి. నిటారుగా అంటే నిలువుగా, చక్కగా. నిమజ్జనం అనపటం, నీళ్ళల్లో వేయడం. మనం వినాయక నిమజ్జనం చేస్తాం కదా, నీళ్ళల్లో వేస్తాం కదా, అది చూడండి. నిలకడ అంటే స్థిరం. నిలకడ అంటే స్థిరం అన్నమాట. నిల్వ దాచుట. నివాసం నివసించ నివసించు స్థలం, ఇల్లు. నృత్యం నాట్యం. నేస్తాలు సోపతోళ్ళు మిత్రులు. నైవేద్యం నివేదించడానికి తెచ్చిన వస్తువు, పదార్థం. నైవేద్యం అంటే నివేదించడానికి తెచ్చిన వస్తువు లేదా పదార్థం అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పరగణాలు భూమిలో కొంత భాగం. వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి. పరగణాలు అంటే భూమిలో కొంత భాగం. పరిచయం అంటే ఎరుక. పరులు ఇతరులు. పసందు అంటే ఇష్టం. ప్రతిభ నేర్పు. ప్రతీక గుర్తు. ప్రత్యక్షంగా ఎదురుగా. ప్రావీణ్యత అంటే నేర్పు, నిపుణత. పీడించుట అంటే బాధించుట. పుత్తడి బంగారం ఇంపార్టెంట్ చూడండి. నెక్స్ట్ పురస్కరించుట అంటే సన్మానించుట.
పుష్పం అంటే పువ్వు. పేరడు ఇంటి వెనక స్థలం. పెరడు అంటే ఏంది? ఇంటి వెనక స్థలం. ఓకే, ఇంటి వెనక స్థలాన్ని పెరడు అంటాం. నెక్స్ట్ పొదరిల్లు, తీగ తీగలన్నీ పారి ఇల్లు అంటే అల్లుకున్న ఇల్లు అనమాట. తీగలన్నీ పారి తీగలన్నీ పారి అల్లుకున్న ఇల్లు. నెక్స్ట్ ఓకే నెక్స్ట్ చూడండి, పోకడలు అంటే విధానాలు. బింకము గర్వము బడాయి. బేల అమాయకత్వం. బేల అంటే ఏంటిది? అమాయకత్వం. భాగ్యాలు అంటే సంపదలు. మక్కువ ఇష్టం. మత్తడి వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట ఇది. చూడండి ఒకసారి, మత్తడి అంటే అలుగు చెరువు నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చే స్థలం అన్నమాట. అలుగు లేదా చెరువు నిండినప్పుడు నీరు అనేది బయటికి వెళ్ళిపోతుంది. అది అలాంటి ప్రదేశాన్ని ఏమంటాం మనం? మత్తడి అనాలి. సో నెక్స్ట్ మది అంటే మనస్సు. మహాత్ముడు అంటే గొప్పవాడు. మార్గము అంటే బాట తొవ్వ. మార్గం అంటే బాట తొవ్వ. నెక్స్ట్ ముచ్చు అంటే దొంగ. ముమ్ము ముమ్మారు అంటే మూడు సార్లు. ఇందాక ఇరుమారులు అంటే రెండు సార్లు అన్నాం కదా, ఇది ముమ్మారు అంటే మూడు సార్లు. మురిపం సంతోషం ఆనందం. మెలిమి అంటే స్వచ్ఛమైన. మొగులు మబ్బు మేఘం. చూడండి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏంటంటే మేఘానికి మబ్బుకి ప్రకృతి వికృతుల మధ్యలో కన్ఫ్యూజ్ అవుతాం చూడండి. సో మొగులు ఓకే మొగులు అంటే మబ్బు మేఘం. మొత్తుకోను అరుచు అరవటం. రమణీయత అంటే అందం. లింగోద్భావం లింగం పుట్టుక. వధ అంటే చంపు. వన్నె అంటే రంగు అందం. వర్ధిల్లు అంటే అభివృద్ధి అభివృద్ధి చెందు. ఓకే, వర్ధిల్లు అంటే అభివృద్ధి చెందు అన్నమాట. వర్ధిల్లు అంటే ఏంటిది? ఓకే, నెక్స్ట్ అభివృద్ధి చెందు. వలస బతుకు తెరువు కోసం ఉన్న ఊరు వదిలిపోవడం. బతుకు తెరువు కోసం ఉన్న ఊరు వదిలిపోవడాన్ని వలస అంటారు. అది తెలిసిన విషయం అందరికీ. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ విఘ్న విఘ్నులు అంటే విజ్ఞానులు అంటే తెలివిగలవారు. వివర్ విరించి అంటే బ్రహ్మ విధాత. విరించి బ్రహ్మ విధాత. వృధా వ్యర్థం. వెతలు అంటే బాధలు. వేము వేప. వేము అంటే వేప. సో ఇక్కడ మాకు dsc టెట్లో అనుకుంటా, టెట్లో విను విశ్వదాభిరామ వినుర వేమ అని ఉంది కదా, వేమ అనేటటువంటి పదానికి అర్థమైంది అనేటటువంటి వచ్చిందనమాట. ఒకసారి చూసుకోండి ఇక్కడ. సో నెక్స్ట్ షడ్రుచులు అంటే ఆరు రుచులు. అవేంటి? తీపి, కారం, పులుపు, ఉప్పు, చేదు, వగరు. ఓకే, సో ఈ క్రింది వానిలో షడ్రుచుల్లో అనేది కానిది ఏంటిది అని అడిగే అవకాశం ఉంటుంది, చూసుకోండి. నెక్స్ట్ సందర్శకుడు చూచుటకు వచ్చినవాడు. సంప్రదాయము అంటే తరతరాలుగా వస్తున్న ఆచారం. సంబురం అంటే సంతోషం. సంహరించుట అంటే చంపుట. సంహరించుట అంటే చంపుట అన్నమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ చూస్తే ఓకే, సంహరించుట అంటే చంపుట. సజ్జనుడు అంటే మంచివాడు. సద్గుణం అంటే మంచి గుణం. సన్మానం అంటే గౌరవం. సమకూరు అంటే లభించు. సమయస్ఫూర్తి అప్పటికప్పుడు అవసరానికి అనుగుణంగా నడుచుకోవడం. సమీపం అంటే దగ్గర. సాధన అంటే అభ్యాసం. సేలు అంటే చేలు. సొగసు అంటే అందం. సో ఇవి అర్థాలకు సంబంధించినటువంటి అంశాలండి. సో ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో మనం గ్రామర్కి సంబంధించినటువంటి థర్డ్ క్లాస్ గ్రామర్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆల్రెడీ ఈ వీడియో అనేది రెడీ చేసి ఉందండి. Okay right, thank you, have a nice day. మర్చిపోకండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, have a nice day.